ఇస్తారు. పల్లీలు నలగొట్టి పల్లీల పట్టీలు, పల్లి పట్టీలు కడుతున్నావా? ఇట్లా బాగా చురు చురు చేయకు మరి. పాకం పెట్టినావా పొయ్యి మీద?
పెట్టలే.
అమ్మ, నువ్వుల ముద్దలు కూడా కడుతున్నావులే.
బెల్లం తురుము చేయాలి. పవన, బెల్లం తురుము చేద్దుందా బిడ్డ, నాకు చేయరాదు.
అయ్యో, బెల్లము దీన్నే ఉన్నది.
ఇగో మేమైతే నువ్వుల ముద్దలు కట్టుకుంటున్నాము.
టోకమెల్ తినారా ఇప్పుడు ఇది ఎవరిగా?
ఇది ఎడిట్ చేయవా?
నువ్వు తినవా?
నువ్వు మాట్లాడక ఇలా పడుతుంది. బెల్లం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తురుముగా చేసుకోవాలి.
పూజమ్మ, కొంచెం చాయ్ ఉంది, గ్రైండ్ చేసుకుని తాగు.
చేసుకొని గ్యాస్ ఫుల్ పెట్టాలి. ఇది కొంచెం మాడిపోకుండా కొంచెం
ఏమైంది?
కొంచెం వాటర్ పోయాలి, ఎక్కువ పోయొద్దు. వాటర్ పోయకపోతే బెల్లం మాడిపోతుంది. నీళ్ళు ఎక్కువ వస్తే పాకం రావడం కష్టంగా ఉంటుంది, తక్కువ చాలా టైం తీసుకుంటుంది. కొంచెం వాటర్ పోసినాం అనుకో పాకం తొందరగా వస్తుంది. ఇక మేము నువ్వుల ముద్దలు అట్లాగే పల్లి పట్టీలు కట్టుకుంటున్నాం. ఇక ఒక
మేము అన్నింట్లోకి సరిపోయేంత వేస్తున్నాం.
10 యాలకులు పొడి చేసి అందులో వేస్తున్నాం. మంచి టేస్ట్ రావడం కోసం యాలకుల పొడి. దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బెల్లం గరం అవుతుంది. యాలకులు మంచిగా దంగడం కోసం కొంచెం చక్కెర వేసినాం, చితికిపోకుండా ఉండడం కోసం. ఇక పల్లి ఇంట్లో పోసి పల్లి పట్టీలు కడతాం. దీంట్లో దీనికి అంటుకుపోకుండా ఉండడం కోసం కొంచెం బట్టర్ రాస్తున్నాను నేను.
మేము పాకంలో అయితే కొంచెం ఇలాచి పౌడర్ వేస్తున్నామండి.
వీడియో పెట్టి ఆన్ చేసిన.
ఇలాచి పౌడర్ వేస్తుందంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగుంటుందని.
చూడండి, పాకానికి వస్తుంది.
బియ్యం పెట్టాలి, బియ్యం పెట్టండి. ఉందా బిడ్డ?
దీనికి పాకానికి వచ్చిందేమో చూడడం కోసం వాటర్లో దీన్ని కొంచెం వేస్తే ఇది ముద్దలాగా వస్తుంది. ముద్ద వస్తే మనకి పాకంకి వచ్చినట్టే వస్తుంది.
మా బంగారు తల్లి కడుతుంది లడ్డు. చూపించు. మా బంగారు తల్లి కూడా లడ్డు కడుతుంది.
చిట్టి తల్లి.
కూర్చో. ఇది మా బంగారము, మా చిన్న బంగారం ఇది. ఇది మా చిన్న బంగారం కూడా.
అందరూ అలానే ఎట్లా?
నువ్వుల ముద్దలు కట్టే దాంట్లో కూడా బట్టర్ రాస్తున్నాం.
రెండిట్లా
దీనికి
నల్లగా అయిపోతుంది మళ్ళీ.
నన్ను తీయకు, ఇక నేను పడతా ఇంత. ఇవి ఇది మాట వచ్చినా సరే ఏం కాదు.
ఇక్కడే
తర్వాత మళ్ళీ ఆడియో పెట్టుకోవాలి.
ఓకేనా?
ఇక్కడ పోయి కొంచెం అయిందా ఆ నీళ్ళు అది
అవి ఇంకో ప్లేట్లో పోయి నువ్వులు భయమవుతుంది.
నీళ్ళు
మీరు అలా పోయండి, నేను ఇట్లా కలిపి ఇది చేస్తాను.
ఇవి చిన్న చిన్న రౌండ్గా ముద్ర కడితేనే బాగుంటుంది. ఇది బట్టర్ దిగి ఇది ముద్ర కట్టేద్దాం.
ఇది కట్ చేసుకోవచ్చా సార్ ఎండిపోయినాక? సార్ ఇది కట్ చేసుకోవచ్చా ఎండిపోయిన తర్వాత?
కట్ చేసుకో.
ఎండిపోయినాకనే కట్ చేస్తారు. ఇప్పుడు కట్ చేస్తే నీకు మళ్ళీ మొత్తం పోతుంది.
గిన్నె ఇక్కడ
కొంచెం
ప్లేట్కి ఇట్లా సాఫ్గానే అయిపోతుంది.
కొంచెం బటర్ నాన్న, చేతి బటర్ ఎందుకో.
అవా
తర్వాత అన్ని కట్టినాక మళ్ళీ ఒకసారి తీస్తే
ధ్యానం చేస్తాను.
ఇక
వాటి అవన్నీ బిడ్డలు తీసుకోని.
నువ్వుల ముద్దలు రెడీ. pallepatalu.
నువ్వుల ముద్దలు
తీసుకో.
ఇక తీకోమ్మా.
బంగారం ముందు గల బంగారం దిశ
వెరీ గుడ్.
ఆమన్ ఆమన్.
బంగారము.
నువ్వు కూడా తీసుకో ఒకటి. ఇది పట్టుకో, నేను ఒకటి తీసుకుంటా.
నెయ్యి అంట పని చేస్తలేదు. మీరు చెప్పినా కానీ పక్క గ్లాసులో తింటాను నేను.
అయ్యో ఆమె లడ్డు
సూపర్గా వచ్చినాయి, టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యంగా చాలా మంచి నువ్వుల ముద్దలు.
ఇక చిట్టి తల్లి, ఇక మా చిట్టి తల్లి, మా చిన్న బంగారము, ఇది మా చిన్న బంగారం.
తినమ్మ ఒకటి. ఆమన్ ఆమ్ ఒక్కటి తినవా? చిరుతల్లి దాక్షిణ్య
పుట్టినా తినుకొని పెట్టు.
చేతికి అంటుకుంటుందా? ఆమను. అది నువ్వులు అంటుకున్నాయి కాలుకు.
మా బంగారం పల్లి పట్టు తింటుంది.
నేను తింటున్నా, తింటుంది పల్లిపట్టి.